బేసిక్గా రంగుల వనము, రంగుల అంటే మనం నేచురల్గా డైస్ ఏ ఏ చెట్ల నుంచి మనం తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎర్రచందనం చెట్టు నుంచి ఎర్ర రంగు వస్తుంది. అదే బ్యూటియా మనస్పర్మ మోదుగ చెట్టు నుంచి మనకు ఎర్ర రంగు వస్తుంది. పసుపు రంగు వచ్చేది మన క్యాషియా ఫిస్టులా. అలాంటి మెహందీ నుంచి ఎర్ర రంగు వస్తుంది. మళ్ళీ మెహందీ, మన మెహందీ అందరికీ తెలిసిందే కదా, గోరింటాకు. సో ఇలా నేచురల్ డైస్ ఏ ఏ చెట్ల నుంచి వస్తాయి అనేది ఇక్కడ మనం ఈ చెట్లు నాటడం జరిగింది. అలాగే ఇది మన కల్చర్ కనెక్ట్. అగైన్ మనం టెంపుల్లో ప్రతి చోట ధ్వజస్తంభాలు చూస్తాము. ధ్వజస్తంభానికి పనికొచ్చే చెట్లు ఏముంటాయి అనేది టేకు చెట్టు కానీ, నారేపి చెట్టు కానీ, సోయమిద చెట్టు కానీ, ఆ చెట్లన్నీ మనము ధ్వజస్తంభాలకు పనికొచ్చే చెట్లుగా పరిగణిస్తాము. ఈ నాటిన ఆకారం చూస్తే కూడా మనకు ధ్వజస్తంభం షేప్లోనే నాటాము. ప్రతి థీమ్ని మనం ఆ థీమ్కి అనుగుణంగా, ఇప్పుడు వినాయకుడిని అయితే వినాయక షేప్లో ఎట్లా నాటినామో ఇది ధ్వజస్తంభం షేప్లోనే ఉంది. తమలపాకు వనం అంటే తాంబూల వనంలో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉంటాయి అనేది ఇది అగైన్ మన కల్చర్లో ఉంది. పాన్ తినడం అనేది, బనారసి పాన్ కానీ ఇంకో పాన్ కానీ చాలా ఫేమస్ మన దగ్గర. సో ఈ పాన్లో మనం వేసే రకరకాలటువంటి ఇంగ్రీడియంట్స్ ఏముంటాయి అనేది ఇక్కడ మనం నాటడం జరిగింది. కొబ్బరి, ఇది సోంఫ్, ఇది కాసు, కత్త అంటాం కదా కాసు, ఇదేమో రోజ్ గోల్డ్, అది లవంగం, ఇది వాక్కాయ. ఇవి ఇట్లా మనం స్పెషల్ చర్యలు తీసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే అన్నీ తట్టుకొని ఉండలేవు కదా మన ప్రదేశంలో, అందుకని చెప్పేసి. ఇది తమలపాకు, బీటల్ లీఫ్, ఇది ఇలాయిచి, you can see ఇలాయిచీలు.